సౌత్ ఇండియా నుంచి దేశవ్యాప్తంగా దుమ్ము దులిపిన సినిమా లిస్ట్ పుష్పతో కలిపి 5 అయ్యాయి. అలా చూస్తే డబుల్ హ్యాట్రిక్ కి ఇంకో సినిమా మాత్రమే బాకీ. సో ఆ డబుల్ హ్యాట్రిక్ కిక్ ఇచ్చేది ట్రిపుల్ ఆరా లేదంటే రాధేశ్యామ అన్న చర్చ జరుగుతోంది. ఇంతకీ ఏ మూవీ ఆరో పాన్ ఇండియా మూవీగా సౌత్ నుంచి నార్త్ వరకు దుమ్ము దులుపబోతోంది? Have a look.
Pan India movie patent rights Tollywood కే ఉన్నాయా? బాహుబలితో పాన్ ఇండియా మూవీ అనే పదాన్ని ఫోకస్ చేసింది రాజమౌళినే. ఇప్పుడు ఆ పదానికి డబుల్ హ్యాట్రిక్ రికార్డ్ ని కూడా జోడి చేసేది తనేనా? అసలు పాన్ ఇండియా లెవెల్లో సౌత్ నుండి నార్త్ వరకు మొదట్లో దుమ్ము దులిపిన మూవీ అంటే బాహుబలినే. దాంతోనే ఈ ట్రెండ్ రీసౌండ్ చేయడం మొదలైంది. బాహుబలి వల్లే సౌత్ సినిమాలు నార్త్ మార్కెట్ ని శాసించే పరిస్థితి వచ్చింది. బాహుబలి కన్క్లూజన్ తో సీనే మారిపోయింది. బాహుబలి రెండు భాగాల తర్వాత పాన్ ఇండియా లెవెల్లో సౌత్ సినిమా హ్యాట్రిక్ కొట్టింది అంటే అది కేజీఎఫ్ తోనే. కాకపోతే ఇది కన్నడ సినిమా అయినా దేశవ్యాప్తంగా దుమ్ము దులిపింది. బాహుబలి 1, 2, కేజీఎఫ్ 1 తర్వాత పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపిన నాలుగో సౌత్ సినిమా సాహో. ఈ మూవీ సౌత్ లో అంతగా ఆడకున్నా హిందీలో మాత్రం 500 కోట్ల పైనే వసూళ్ల వరద తెచ్చింది. ఒక రకంగా సౌత్ నుంచి దేశవ్యాప్తంగా ఊపేసిన పాన్ ఇండియా మూవీల ట్రెండ్ లో రెండో హ్యాట్రిక్ మొదలైంది సాహోతోనే. ఆ ఊపునే ఇప్పుడు పుష్పతో కంటిన్యూ చేసింది పుష్పరాజ్ టీం. 5 పాన్ ఇండియా సినిమాలతో డబుల్ హ్యాట్రిక్ కి సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీ సిద్ధమైంది. సో ఆరో సినిమా హిట్ అయితే అదే డబుల్ హ్యాట్రిక్ కిక్ ఇచ్చిన మూవీ అవుతుంది. మరి ఏప్రిల్ లేదంటే మేలో వచ్చే ట్రిపుల్ ఆర్ ఆ పని చేస్తుందా, లేదంటే అంతకంటే ముందే మార్చిలో వచ్చే రాధేశ్యామ్ ఆ పని చేస్తుందా అన్న చర్చ జరుగుతోంది.